దేశానికి సేవ చేయాలంటే పదవి కావాలా లేక మనసు కావాలా? ఇది ఒక సాధారణ అధికారిని కథ కాదు. ప్రజల కోసం పనిచేసి అధికారాన్ని అర్థవంతం చేసిన ఒక గొప్ప మహిళ కథ. లండన్ స్కూల్ ఆఫ్ ఎకనామిక్స్లో చదివి వరల్డ్ బ్యాంక్, షెల్ లాంటి పెద్ద పెద్ద కంపెనీస్లో పనిచేసే అవకాశం వచ్చినా కూడా ఆమె ఆ సుఖమైన జీవితం వదిలి సమాజానికి ఏదైనా చేయాలనే ఆలోచనతో ఇండియాకి తిరిగి వచ్చారు. రెండు వేల పదిలో IAS పూర్తి చేసి పదవి కోసం కాక పని కోసం ముందుకు వచ్చారు. స్వచ్ఛమైన పరిసరాలే సమాజానికి నిజమైన సంపద అని బలంగా నమ్మారు. అందుకే ప్లాస్టిక్ వేస్ట్ను టైల్స్గా మార్చారు. పాత టైర్లు, డ్రమ్స్తో పార్క్లో ఫర్నిచర్ తయారు చేశారు. చెరువులను తిరిగి అందంగా మార్చి వాటిని ఇకో టూరిజం స్పాట్స్గా తయారు చేశారు. హైదరాబాద్లోనే భారతదేశపు మొట్టమొదటి పెట్ పార్క్ ఆమె కల. కానీ ఆమె ఇక్కడితో ఆగలేదు. ఆమె నమ్మకం నారీ శక్తి. మహిళలకు అవకాశం ఇస్తే కుటుంబం, గ్రామం, దేశం అన్నీ ఎదుగుతాయి. అందుకే మొదలుపెట్టారు ఆరుణ్య, గ్రామీణ మహిళల చేతి వృత్తులను ప్రజలతో నేరుగా కలిపే ఒక ఆన్లైన్ ప్లాట్ఫామ్ she toilets. అంటే మహిళల కోసం మొబైల్ టాయిలెట్స్ కూడా ఏర్పాటు చేశారు. కోవిడ్ కాలంలో నాలుగు వేల మంది మహిళలతో మాస్కులు తయారు చేయించి వారికి ఉపాధి కల్పించారు. ఇది కేవలం ఒక IAS అధికారిని కథ కాదు. ఇది ఒక పర్యావరణ యోధురాలు, ఒక మహిళా శక్తి, ఒక ఇన్స్పైరింగ్ వ్యక్తి కథ. ఆమె పేరు శ్రీ HARICHANDANA దాసరి IAS. పని పెద్దదైనా చిన్నదైనా ఉండొచ్చు, కానీ మనసు పెద్దదైతే మార్పు ఖచ్చితంగా వస్తుంది. ప్రజలకు సేవ చేయడం అంటే అధికారంలో ఉండడం కాదు, ఆధారంగా నిలవడం. విశాఖపట్నం అసిస్టెంట్ కలెక్టర్గా మొదలుపెట్టి విజయవాడ సబ్ కలెక్టర్గా, హైదరాబాద్ వెస్ట్ జోన్ జోనల్ కమిషనర్గా, ఆయుష్, మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్, ప్రజావాణి వంటి వాటికి డైరెక్టర్గా, నారాయణపేట్ అండ్ నల్గొండ కలెక్టర్గా, రోడ్స్ బిల్డింగ్స్ డిపార్ట్మెంట్లో స్పెషల్ సెక్రటరీగా చేసి ప్రస్తుతం హైదరాబాద్లో డిస్ట్రిక్ట్ కలెక్టర్గా మన కోసం ప్రతి నిమిషం ప్రజాసేవలో ఉన్న ఒక గొప్ప వ్యక్తి. Stay tuned. HARICHANDANA గారు గురించి మరింత తెలుసుకోవడానికి కాకుండా ఆమె ఈ సంస్కరణలను ఎలా అమలు చేసిందో, ఇంకా ఎంత చేయాలనుకుంటున్నారో తెలుసుకోవడానికి. జై హింద్.